నమస్కారం, ప్రశ్నించు టీవీకి స్వాగతం. ఆదోని టీడీపీ నేత, మాజీ మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ ఫక్రుద్దీన్ తన భార్యకు ఆదోని మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి ఇవ్వాలని టీడీపీ అధిష్టానాన్ని కోరుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. చైర్మన్ పదవి తన భార్యకు ఇవ్వాలని, మంత్రులు, ఎమ్మెల్యేల మద్దతు తమకే ఉందని ఆయన మీడియా ముందు స్పష్టం చేశారు. టీడీపీ పార్టీలో ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు చూసి ఫక్రుద్దీన్ పార్టీ సీనియర్ నాయకులకు ప్రాధాన్యత ఇచ్చి అహర్నిశలు పార్టీ కోసం పనిచేసే వాళ్లని గుర్తించాలని తెలియజేసిన టీడీపీ నేత, మాజీ మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ ఫక్రుద్దీన్.
Media సోదరులందరికీ నమస్కారం. సోదరులారా, నేను ఎన్టీఆర్ గారు ఎనభై పార్టీ పెట్టినప్పటి నుంచి, ఎనభై మూడు నుంచి పార్టీ కోసం అహర్నిశలు పనిచేసినాము. ఆ, పార్టీ మండల్ ప్రెసిడెంట్గా మూడు తూర్లు పనిచేసిన తర్వాత ఆదోని టౌన్ ప్రెసిడెంట్గా ఒక తూరి పనిచేసిన తర్వాత సింగిల్ విండో అధ్యక్షునిగా ఆ, మూడు తూర్లు సింగిల్ విండో అధ్యక్షునిగా, రెండు తూర్లు, ఒక తూరు ప్రతిపక్ష లీడర్గా పనిచేసిన, ఆ, జిల్లా కోఆపరేటివ్ సొసైటీ డైరెక్టర్గా కూడా పనిచేసిన ఒక తూరి, మరి మార్కెట్ యార్డ్ చైర్మన్గా కూడా పార్టీకి పనిచేసిన తర్వాత ఆ, ఇది చైర్మన్గా కూడా, అగ్రికల్చర్ దానికి చైర్మన్గా కూడా పనిచేసినాను. మరి నా నా పార్టీ యాక్టివిటీ చూసి పార్టీ పదవులు కంటిన్యూ జిల్లా జాయింట్ సెక్రటరీగా కూడా ఒక తూరు పనిచేసిన, మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్గా కూడా చేసిన. తర్వాత వచ్చేసి పార్టీ నా పద్ధతులు, పార్టీకి సేవ చేసేది చూసి ఇన్ని తూర్లు పట్టణ అధ్యక్షుడిగా చేసినారు, మరి జిల్లా ఆ, జాయింట్ సెక్రటరీగా చేసినారు, మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్గా కూడా నియమించినారు. ఆ, మరి దాన్ని బట్టి మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్గా కూడా చేసిన. ఇప్పుడు మార్కెట్ యార్డ్ ఆ, చైర్మన్గా పదవి ఖాళీ అయింది కాబట్టి ఇప్పుడు కొత్తగా మార్కెట్ యార్డ్ చైర్మన్కి అప్లికేషన్ పెట్టింటిని. ఆ, అది అనుకోకుండా ఆ, మగవాళ్ళు క్యాన్సల్ చేసి లేడీస్ రిజర్వేషన్ అని వినపడింది. కాబట్టి దానికి మా వైఫ్ కూడా స్టార్టింగ్లో ఆ, ఆదోని మండలానికి మహిళా అధ్యక్షురాలు కూడా పనిచేసింది. తర్వాత ఇది ఆ, ఆ, ఈ కాలువ ఎల్ఎల్సిని ఆత్మ అధ్యక్షులుగా పనిచేసింది. ఆ, ఈ ఉపాధి హామీ చైర్మన్గా కూడా మా భార్య సోషల్ వర్క్ చేసింది. కాబట్టి మాకు జెంట్స్కి లేదు కాబట్టి లేడీస్కే రిజర్వేషన్ చేసినారంటే మరి మేము మైనార్టీ బీసీ కింద వస్తాము. మరి మా భార్య ఆ, ఆ, ఇంటర్మీడియట్ కూడా డిస్కంటిన్యూ అయింది. మా భార్యకి ఇవ్వాల్సిందిగా పార్టీని కోరుతున్నాను. ఆ, మరి ఇస్తే న్యాయం చేసినట్లు అవుతుంది. ఆ, మా భార్య బి ఫాతిమా బేగం పేరు ఆమెది. చైర్మన్గా ఆమెకి ఇస్తే మాకు న్యాయం చేసినట్లు అవుతుంది అని చెప్పి పార్టీకి మరీ మరీ కోరుకుంటున్నాను. మా చైర్మన్.
మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఇవ్వాలని మీరు టీడీపీ అధిష్టానాన్ని ఏమైనా కోరారా?
కోరినాం, అప్లికేషన్ కూడా ఇచ్చినాం, పార్టీకి ఇచ్చినాం.
అధిష్టానం.
నేను పార్టీ ఆఫీస్కి ఇచ్చినాం, ఆఫీసులో అధ్యక్షులు అధ్యక్షునికి ఇచ్చినాం.